Bhaskar గారు, yeah here sir, sir here sir, myself Hemamalini sir.
Yeah yeah hi అండి, thank you.
Trailer చాలా చాలా బాగుంది. అయితే లైక్ ఆరెంజ్లో చీమా ఏనుగులు జోకుల దగ్గర నుంచి సిద్ధు గారితో ఇప్పుడు జాక్లో ఒక మంచి ఇంట్రెస్టింగ్ క్యాచీ లైన్స్తో మేము చూసాం. చాలా చాలా బాగుంది మీ ఇద్దరు కాంబినేషన్. బట్ ఈ సినిమాకి వచ్చేసరికి త్రీ మ్యూజిక్ డైరెక్టర్స్ వర్క్ చేయాలన్న థాట్ ఎవరిది సార్?
థాట్ కాదు, సిచ్యువేషన్ అది. అలా ఆ, అచ్చుతో ఒక సాంగ్ చేసాం, దాని తర్వాత ఒక పాయింట్ సురేష్ గారితో ఒక సాంగ్ చేసాం.
సురేష్ గారితో ఒకటి.
And Sam CS full RR అంతా తను చేస్తున్నారు. మీరు గమనించారంటే నేను ప్రతి సినిమాకి వేరే వేరే మ్యూజిక్ డైరెక్టర్స్తో చేస్తూ ఉంటాను. నాకు music ఇష్టం, అందరితో చేయాలన్నది ఒకటి ఉంటుంది.
Exactly,
ఈసారి ఏంటంటే ఒకేసారి ఇద్దరు ముగ్గురితో కలిసి చేయాల్సిన ఒక ఒక ఛాన్స్ దొరికింది. సో హ్యాపీగా ఎండ్ ఆఫ్ the day ఏంటంటే ఆ ప్రాసెస్ ఎంజాయ్ చేస్తామా అన్నదే చూస్తాం. సో నాకేంటంటే చూసారు కదా, ఎవ్రీ ఫిలిం వేరే వేరే మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ స్టైల్ ఇంకొకరు స్టైల్ అలా వర్క్ చేయాలని ఉంటుంది. సో ఇందులో three music director.
but everything work well అని చెప్పి ట్రైలర్ చూడంగానే అయితే మాకు అర్థమైంది sir. All the very best.
Thank you so much, thank you.